ఆపరేషన్ తెలిపే విధంగా పార్టీలకు అతీతంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో నాయకులు స్థానిక ప్రజలు సంఘీభావ ర్యాలీని నిర్వహించారు స్థానిక నంది చౌరస్తా నుండి మొదలైన ర్యాలీ గాంధీ చౌరస్తా వరకు కొనసాగింది ఈ సందర్భంగా జాతీయ జెండాలను పట్టుకొని పాకిస్తాన్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీని నిర్వహించారు అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ పహల్గామాలో అమాయక భారతీయులను పాకిస్తాన్ తీవ్రవాదులు కాచి చెప్పిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో చేసిన సైనిక చర్యకు ఏఐసిసి అగ్ర నాయకులు రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఖర్గే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ సంఘీభావం తెలియజేయడం జరుగుతోందని కేంద్ర ప్రభుత్వానికి రాజకీయాలకు అతీతంగా తాము అండగా ఉంటామని తీవ్రవాదులను పోషించుకుంటూ దాడులకు పాల్పడుతున్న పాకిస్తాన్ కు బుద్ధి చెప్పే విధంగా సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో చేపట్టిన సైనిక చర్యపై హర్షిస్తున్నామని భారతదేశ రక్షణ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి తాము అండగా ఉంటామని వారు ఎటువంటి చర్యలు తీసుకున్నా దానికి మద్దతు ప్రకటిస్తామని భారతదేశం ఓ వైపు కన్నెత్తి చూడటానికి పాకిస్తాన్ కు వెన్నులో వణుకు పుట్టే విధంగా కేంద్రం చర్యలు తీసుకోవాలని తెలిపారు అత్యంత కిరాతకంగా తీవ్రవాదులు మన భారతీయులను కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనపై అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షు నాయకులు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున ఖార్గి గారు రాష్ట్ర ముఖ్యమంత్రులు పెద్ద రేవంత్ రెడ్డి గారు యావత్ రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అండగా అదేవిధంగా జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ మన ఏదైతే భారతదేశ వీర జవాన్లు తీసుకున్న నిర్ణయాన్ని పాకిస్తాన్ పై చేసినటువంటి దాడి విషయం లోపల ప్రతి ఒక్క భారతీయుడు పార్టీల ఖచ్చితంగా ఇలా ధర్మపురి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ధర్మపురివర్గా ప్రాంతంలో పార్టీల ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు మా మిత్రులు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు టౌను భాస్కర్ గారు మరియు వారి యొక్క కార్యవర్గము వారి యొక్క పార్టీ నాయకత్వము అదే విధంగా వివిధ పార్టీలకు సంబంధించిన రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్టీ సోదరులు మా మిత్రులు మా శ్రేయభిలాషి ప్రైవేట్ పాఠశాలకు నిత్యం పోరాటం చేస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు మా శేఖరరావు గారు ధర్మపురి లోపట ఇలా వీర జవాన్లు చేసినటువంటి దాడి లోపట నూట నలభై మంది ప్రజలు ప్రతి ఒక్కరు సైనికులకు అండగా ఉండి ఉంటాం మీ కుటుంబాలకు ఈ రోజు మన సోదరి మనులకు అత్యంత కిరాతనంగా తెలుగా జరిగినటువంటి దాడి విషయంలోపట మన సోదరి ఏదైతే వాళ్ళ భర్తలను కళ్ళ ముందే కిరాతనంగా తీవ్రవాళ్ళు చేసిన దాడి విషయంలో కానీ నిన్న అమాయకంగా ప్రజల మీద సుమారు పద్నాలుగు మంది మీద మన భారతీయులు ప్రజలు అమాయక ప్రజల మీద పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే చేసినటువంటి చర్య విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వానికి రాజకీయాలకు ఖచ్చితంగా మేము అండగా ఉంటాం ఇది స్థానిక శాసన ఈ ఈరోజు యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రాంతానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట కేంద్రంలో ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో పాకిస్తాన్ కు బుద్ధి చెప్పాలే ఏదైతే తీవ్రవాదులను ప్రోత్సహించుకుంటూ తీవ్రవాద దేశంగా పేరు పాకిస్తాన్ ఏదైతే అమాయక ప్రజలపై దాడి చేసినటువంటి విచక్షణ అయితే సంవత్సరాల కొద్దీ ఎప్పుడు చూసినా భారతీయ దేశంలో ఎక్కడో దగ్గర పేలుడు చేయడం అరాచకంగా వారి యొక్క మద్దతత్వ పరంగా వారి యొక్క ఏదైతే పాకిస్తాన్ అనే ఒక తీవ్రవాదాన్ని చాటే విధంగా అమాయక భారత ప్రజల మీద అయితే దాడి చేస్తున్నటువంటి సంవత్సరాల కొద్ది మనం వాళ్ళు చేసినటువంటి ఖండంగా జరుగుతున్న సంఘటన కానీ మొన్న అత్యంత దారుణంగా జరిగిన సంఘటన విషయంలో బట కేంద్ర ప్రభుత్వం నిధానాన్ని మేము మనస్ఫూర్తిగా మా రాహుల్ గాంధీ గారు మల్లికార్జున గారు స్వాగతిస్తూ మేము అండగా ఉన్నాం ఇక ధర్మపురి లక్ష్మేశ్వర దైవక్షేత్రంలో పట మేము పార్టీకి అతీతంగా మా భారతీయ జనతా పార్టీ మా మిత్రులం గాని ఇంకా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మిత్రులు ఎవరున్నా కానీ ఇంకా రాజకీయ పార్టీలు ఇంకెవరున్నా సంఘాల సంఘాలందరం కూడా ఇదే విధంగా ఈరోజు పాకిస్తాన్ మీద పోరాటం వీర వీరశైనులకు అండగా ఉండే విధంగా అవసరం వస్తే మన భారతదేశంలో యువ యువకులంతా కూడా పెద్ద ఎత్తున కూడా జవాన్లకు అండగా ఉండే విధంగా కూడా అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం పిలుపునిస్తే కూడా పెద్ద ఎత్తున కూడా మనం తరలిపోయే విధంగా ఆ బార్డర్ పై కూడా పోయే వాళ్ళకి సైనికంగా మనం కూడా వాళ్ళు ఏం మనం పాలన పోయిన సిద్ధమే అన్నట్టు కూడా మనం సిద్ధంగా పోవాలని చెప్పి వీళ్ళందరికీ కూడా ధైర్యం చెప్తూ మన అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఎందుకంటే ఇది భవిష్యత్ తరాలకు సంబంధించిన అత్యంత ప్రమాదకరమైనటువంటి ఇష్యూ వారు ఎంత అతి కిరాతనంగా కళ్ళ ముంగట పది నిమిషాల మూత భార్య భర్తతోని పిల్లలతో సంతోషంగా ఉన్న భర్తను కళ్ళ ముంగట మన చెల్ల వల్ల మన తోటి సోదరి యొక్క భర్తలను ఆ విధంగా చంపేసిన కిరాతకులకు ఆ ఒక దేశానికి మన వీర జవాన్లు బుద్ధి చెప్పాలి ఆ బుద్ధి చెప్పడానికి మన అందరూ సంఘీభావంగా నూట నలభై మంది భారతదేశ కుటుంబాలందరూ కూడా ఆ వీర జవాన్లకు ఆ సైనికులకు భారత కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకు దేశంలో అన్ని ప్రభుత్వాలు కూడా అండగా కేంద్ర ప్రభుత్వానికి ఉండాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ వీర జవాన్లకు రెండు చేతులు వచ్చి సెల్యూట్ తెలియజేస్తుంటున్నా రోజు మేమందరం కూడా ఈ పోరాట పటిమతోని పాకిస్తాన్ కి బుద్ధి చెప్పాలని చెప్పేసి తీవ్రవాది దేశాలకు బుద్ధి చెప్పాలని చెప్పేసి మనస్ఫూర్తిగా చేతులు జోడించి వారికి దండం పెట్టి నమస్కారం తెలియజేస్తున్నాం జై జవాన్ yayi jẹjaba. jẹjiba. jẹjaba. jẹjiba.